తమరు చేసిన పాపాలు మరో ముప్పై ఏళ్ళు అనుభవించమన్నావు సెకీ ఏడు వేల మెగావాట్లు యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అగ్రిమెంట్ చేశావు పక్కన గుజరాత్ రూపాయి తొంభై తొమ్మిది పైసలు యాభై పైసలు తక్కువ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు మరో పది సంవత్సరాలకి సోలార్ పవర్ యూనిట్ రూపాయి ఇరవై ఐదు పైసలకు వస్తుంది అంటున్నారు అంటే ఈరోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అయితే దాంట్లో సగాటికి వస్తుంది నువ్వు థర్టీ ఇయర్స్కి అగ్రిమెంట్ చేసావు అంటే అప్పటికి నువ్వు మొత్తాత్త అయిపోతావు ముప్పై ఏళ్ళకి నువ్వు మొత్తాత్త అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద భారం లక్ష కోట్లు అడిషనల్గా లక్ష కోట్లు సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు దేనికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకొని బరి తెగించి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఒక అమెరికాలో ఉండే అంతర్జాతీయ ఐ మీన్ దర్యాప్తు సంస్థ నువ్వు పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నామని చెప్పి చెప్పి నెలగాలే సిక్కున్న ఒకవేళ జగన్మోహన్ రెడ్డి చెప్పినా మీ నాయకుల కన్నా వైసీపీ నాయకులకన్నా రోడ్ ఎక్కేదానికి సిగ్గు ఉండాలి థర్టీ ఇయర్స్ ఇప్పుడు పక్కన గుజరాత్ యాభై పైసలు తక్కువ చేసుకుంటే నూట డెబ్బై పైసలు ఎనభై పైసలు తక్కువ చేయి అగ్రిమెంట్ గుజరాత్ రూపాయి తొంభై తొమ్మిది పైసలు అయితే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యాభై పైసలకి ఎక్స్ట్రా చేసి ముప్పై ఏళ్ళు అగ్రిమెంట్ చేసి క్యాబినెట్ అప్రూవల్ లేకుండా చేసి సిక్కు శరవం లేకుండా ఒక నొటోరియస్ నొటోరియస్ కరప్ట్ లీడర్ కింద అంతర్జాతీయ స్థాయికి ఎదిగి ఈరోజు నీ మనుషులు వచ్చి ఈ రోడ్డు మీద తిరిగితే నువ్వు చేసిన పాపాలు నువ్వు చేసిన పాపాలు విద్యుత్ సంస్థల మీద విద్యుత్ సంస్థల మీద నువ్వు నలభై తొమ్మిది వేల కోట్లు అప్పులు చేసావు మూడు డిస్కౌంట్ల మీద ఫార్టీ నైన్ థౌజండ్ క్రోస్ ఒక్క ప్లాంట్ నిర్మించలా ఒక్క కొత్త ప్లాంట్ నిర్మించలా నేను మొన్న చెప్పా మీకు అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాక చుట్టూ ఉండే నలుగురైదుల రెడ్డి గారు దోసుకునేది ఒక ఎగ్జాంపుల్ చెప్పా రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతో నాలుగు లక్షల యాభై వేల టన్నులు ఇంపోర్ట్ చేసి మట్టి మషానం బూడిద విద్యుత్ సంస్థ జన్ కోల ఉండే ఎంప్లాయీస్ తిరగబడే పరిస్థితి తెచ్చుకున్నాం జన్ కోలో ఉండే ఎంప్లాయీస్ ఎప్పుడన్నా చూసామా ఒక విద్యుత్ సంస్థ కోసం కోళ్ళు బొగ్గు దిగుమతి చేస్తే దాంట్లో మట్టి ఉంది మా ప్లాంట్లు దెబ్బతినిపోతున్నాయి ప్లాంట్ లోడ్ ఫ్యాక్టరీ పడిపోయింది ఉత్పత్తి పడిపోయింది విద్యుత్ ఉత్పత్తి అని చెప్పి ఆ సంస్థలో ఉండే ఉద్యోగస్తులు ధర్నా చేసిన పరిస్థితి ఎప్పుడన్నా చూసామా అని అడుగుతున్నా నెవర్ ఇన్ ద హిస్టరీ నీ కరప్షన్కి అక్కడ ఎఫ్బిఐ దగ్గర నుంచి ఇక్కడుండే జన్కోల్లో కృష్ణపట్నంలో ఉండే ఉద్యోగుల వరకు రోడ్ ఎక్కరు అయినా మీకేమీ సిగ్గు శర్మ లేదు స్మార్ట్ మీటర్స్ దేశం మొత్తం మీద స్మార్ట్ మీటర్స్ అగ్రికల్చర్ స్మార్ట్ మీటర్స్ ఏ దేశం పంజాబ్ దగ్గర నుంచి ఉత్తర భారతదేశం దగ్గర నుంచి మహారాష్ట్ర నుంచి కేరళ వరకు మేము ఎవ్వరూ స్మార్ట్ మీటర్స్ పెట్టాం అక్కడ తెలంగాణ ట్వంటీ ఫోర్ అవర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉచిత విద్యుత్ సప్లై వ్యవసాయానికి స్మార్ట్ మీటర్స్ పెట్టాం తమరు ఏడు గంటలు తెల్లార్చారు ఏడు గంటలు స్మార్ట్ మీటర్స్ ఎంత ఒక్క ఇళ్ళకి పదివేల కోట్లు ఇళ్ళకి స్మార్ట్ మీటర్స్కి పదివేల కోట్లు వ్యవసాయానికి ఏడు వేల కోట్లు మీకు ఆఖరా రాజస్థాన్ స్మార్ట్ మీటర్ ఏడు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలు చండీగఢ్ స్మార్ట్ మీటర్ తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలు జగనన్న స్మార్ట్ మీటర్ ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్భై ఐదు రూపాయలు జగనన్న స్మార్ట్ మీటర్ ముప్పై తొమ్మిది వేల ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు సిగ్గుతో తలదించుకోవాలయ్యా నీ బోటోని ఒక చీఫ్ మినిస్టర్గా ఎన్నుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీవితకాలం బాధలు పడాలయ్యా ఇంత భారీ అవినీతి పరుల్ని ఈ దేశంలో ఎక్కడన్నా చూసామా ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన ఒక యంగ్ మ్యాన్ ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు ఇంత బరి తెగించి నీ తండ్రి ఉన్నప్పుడే బరి తెగించావు ఇంకా నీ నీకు ఛాన్స్ వచ్చింది కొల్లగొట్టేసేసావు అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసావు నువ్వు మాట్లాడతావా అని అంటా నేను మీరా ధర్నా చేసేది అంటా ఇప్పుడు దాన్ని ఎట్లా రివైవ్ చేయాలా విద్యుత్ రంగాన్ని ఎనర్జీ డిపార్ట్మెంట్ని ఎట్ట రివైవ్ చేసేసి ట్రాక్లో పెట్టాలని చెప్పి తలలు పట్టుకుండరు అక్కడ తలలు పట్టుకుండరు నువ్వు చేసిన పాపాలకి అందుకని నీకు ఆ మాట ఎత్తే అర్హత వైసీపీ వాళ్ళకి లేదు బిహార్ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు జిల్లాలో అత్యాధునిక లేజర్ సెంటర్ డాక్టర్ పాలకొల్లు అమర్నాథ్ రెడ్డి జనరల్ లాప్రోస్కోపిక్ మరియు లేజర్ సర్జన్ అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు ఫిషర్ లూటీలు పైలో నీడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడను మరియు లాప్రోస్కోపిక్ అపెండి సెక్టమి గంటల కడుపు నొప్పి లాప్రోస్కోపిక్ కొలిసి సెక్టమి రాళ్ళు రాళ్లు లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు లాప్రోస్కోపిక్ హిస్టరక్టమి గర్భసంచి ఆపరేషన్లు చేయబడను సంప్రదించండి బిహార్ స్పెషాలిటీ హాస్పిటల్ విజయ గేట్ దగ్గర ఇందిరా భవన్ ప్రకటన నెల్లూరు